వైద్యదేవో భవ, వైద్యదేవో భవ, వైద్యదేవో భవ. డాక్టరు డాక్టరు మీరు దైవదూతలు, ప్రాణమిచ్చు దాతలు, నేలపై తారలు. వైద్యులు వైద్యులు తెల్లకోటు యోధులు, మార్చుతారు రాతలు, మీకివే జ్యోతలు. ఆరిపోక నిలుపుతారు ప్రాణజ్యోతులు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Mokalla Venkateswararao, M B B S M D. మా స్వగ్రామం వచ్చేసి అందుగులగూడెం, టేకులపల్లి మండలము. మా తల్లిదండ్రులు మోకాళ్ళ పాపయ్య, పాపమ్మ. నేను స్కూలు విద్య మొత్తం కూడా ఏపీఆర్ స్కూల్ కిన్నెరసానిలో చేయడం జరిగింది. ఆ తర్వాత ఏపీఆర్ జేసీ సర్వేల్ నల్గొండలో ఇంటర్మీడియట్ చేయడం జరిగింది. ఆ తర్వాత గవ మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా జూనియర్ జాబ్ వచ్చినప్పటికీ దాన్ని వదిలేసి తర్వాత మెడిసిన్ చేయాలనే ఉద్దేశంతో ఎంట్రన్స్ రాసిన తర్వాత గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనంతపూర్లో ఎంబీబీఎస్ రావడం జరిగింది. ఎంబీబీఎస్ పూర్తి అయిన వెంటనే నేను మన గౌరీదేవిపేట ఏరియా గౌరీదేవిపేట మన భద్రాచలం ఏరియాలో మెడికల్ ఆఫీసర్గా విధుల్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత కూనవరంలో చేశాను. ఆ తర్వాత నర్సాపురంలో చేశాను, కరగూడెంలో చేశాను. ఆ తర్వాత పీజీకి వెళ్ళి వచ్చాను. సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడలో పీజీ చేశాను. ఆ తర్వాత నర్సాపురంలో మెడికల్ ఆఫీసర్గా విధులు నిర్వర్తిస్తూ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ భద్రాచలంగా భద్రాచలం డివిజన్లో చేశాను. అదేవిధంగా డిస్టిక్ మలేరియా ఆఫీసర్ భద్రాద్రి Kothagudem lo చేశాను. అదేవిధంగా నోడల్ ఆఫీసర్ నోడల్ ఆఫీసర్గా కోవిడ్ నోడల్ ఆఫీసర్గా చేశాను. ఈ విధంగా అనేకమైనటువంటి ఏజెన్సీ ప్రాంతంలో పేద ప్రజలకు గవర్నమెంట్ తరఫున ఏదైతే అవకాశం వచ్చిందో సర్వీస్ చేస్తూ రావడం జరిగింది. అతి ముఖ్యంగా నేను వచ్చినటువంటి పేద గిరిజన కుటుంబంలో పుట్టడం వల్ల అన్నీ కూడా గిరిజనుల బాధలు, బడుగు బలహీన వర్గాల బాధలు చూసిన వాడిగా సర్వీస్ చేస్తూ వచ్చాను. నేను చేసిన అన్ని ఏరియాల్లో కూడా ప్రతి ఇంటికి, ప్రతి పేషెంట్ దగ్గరికి, ఇంటింటికి, గడప గడపకి పోయి సర్వీస్ చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే సర్వీస్ చేస్తూ ఉండగా మళ్ళీ ఇక్కడ మన గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కొత్తగూడానికి మెడికల్ కాలేజీ రావడం వల్ల, నాకు ఎండీ ఉండడం వల్ల గవర్నమెంట్ నన్ను మీకు అవకాశం ఉంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి వెళ్ళొచ్చు విల్లింగ్ అనడం కానీ, మన ఏరియా కాబట్టి పిల్లలకి చదువు కూడా చెప్పడానికి అవకాశం ఉంటుందని మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అవ్వడం జరిగిందండి. ఆ మెడికల్ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ ఏదైతే మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ Kothagudem lo జాయిన్ అయింది కూడా నేనే అండి, అసిస్టెంట్ ప్రొఫెసర్గా. ఆ తర్వాత పిల్లలకు, ఎంబీబీఎస్ పిల్లలకు గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఫ్యామిలీ అడాప్షన్ ప్రోగ్రాంలో కానీ పిల్లల్ని మన రేగల్లా, తర్వాత సులానగరు, ఇవన్నీ గ్రామాల్లో కూడా ఎలా ఉంటారు, గిరిజనులు ఎలా ఉంటారు, గ్రామీణ వాతావరణం ఎలా ఉంటుంది, వ్యాధులు ఎలా వస్తాయి, వాళ్ళు ఎలా నిరు నిర్మూలించుకోవాలి, వీటన్నిటి మీద కూడా అవగాహన కల్పిస్తూ పిల్లలకు వైద్య విద్యను నేర్పిస్తున్న తరుణంలోనే నాకు ఖమ్మం ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ఖమ్మం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ప్రస్తుతానికి అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. అక్కడ చేస్తూనే నాకు ఈ మధ్యకాలంలో కొంచెం పేషెంట్లతో అక్కడ ఏదైతే మెడికల్ ఆఫీసర్గా చేశానో ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. పేషెంట్లతో కొంత సంబంధం దూరంగా ఉండడం జరిగింది. కాబట్టి ఎలా అయినా పేదల పేద ప్రజలకు సర్వీస్ చేయాలి, వాళ్ళు ఏ విధంగా బాధపడుతున్నారో అవన్నీ కూడా నేను దగ్గరగా చూశాను. కాబట్టి ఖచ్చితంగా సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో పది రూపాయలు ఉదయం డ్యూటీ అయిపోయిన తర్వాత సిక్స్ టు ఎయిట్ పది రూపాయలతో వైద్యం చేయాలని నిర్ణయించుకున్నాను. నా జీవితకాలం కూడా ఇక నుండి పది రూపాయలతో వైద్యం చేస్తాను. ఎందుకు అంటే నేను చదివిన ప్రతి చదువు కూడా గవర్నమెంట్ నాకు చెప్పిందే, కానీ నేను ఎక్కడ కూడా ప్రైవేట్లో కూడా ఎక్కడ కూడా చదవలేదు. అదేవిధంగా అది ఎలా చదివాను అంటే మీకు అందరికీ తెలుసు, ప్రజలు పన్ను కడితేనే నేను ఈరోజు ఇంత డాక్టర్గా కావడం జరిగింది. మరి నా వంతు నేను సహాయం చేయాలి అంటే నేను పది రూపాయల డాక్టర్గా పది రూపాయలు పీజీ తీసుకొని ఫీజు తీసుకొని సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో నిర్ణయించుకున్నాను. ఈ నిర్ణయం పది రోజుల క్రితం తీసుకున్నాను. ఇక ఈ నిర్ణయం నేను జీవించి ఉన్నంతకాలం, నేను నా గుండెలో ఊపిరి ఉన్నంతకాలం కూడా పది రూపాయలు వైద్యం చేస్తానని మీ అందరి సాక్షిగా నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరందరూ కూడా సహకరించి ఈ వైద్యాన్ని క్వాలిటీ క్వాలిటీ హెల్త్ సర్వీసెస్ వైద్యాన్ని పేదలకు అందించాలనే ఉద్దేశంతో మీరు అందరూ కూడా సహకరిస్తారని, అందరూ వినియోగించుకుంటారని తెలియజేస్తున్నానండి. Thank you.